అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు ఆషాఢ మాసపు సోమవారం. స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వకాలంలో మధురలో నివసించేటటువంటి వెలకాంత మాణిక్యవల్లి అనేటటువంటి పరమేశ్వరుని భక్తురాలు, ఆమె కుమార్తెలు శివైక్యం చెందినటువంటి కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ కాలంలో మధురలో రాజులు దేవదాసీల పేరిట వెలకాంతలను కూడా పోషిస్తూ ఉండేవారు. వారికి కూడా మాన్యాలను బహుకరించిచ్చేవారు. వారు తమకు సంక్రమించినటువంటి మాన్యాలతోనూ విటులను ఆకర్షించి వారి ద్వారా వచ్చినటువంటి ధనంతో వారి జీవితాలను గడుపుకుంటూ ఉండేవారు. ఆ కోవకు చెందినదే ఈ మాణిక్యవల్లి. ఆమె పేరుకు తగిన విధంగా అందాల భరిణ. చూడగానే చూపురులను తన యొక్క హావభావాలతో ఆకర్షించుకునేటటువంటి శరీర సౌష్ఠవం కలది. మధురలో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఉత్సవాలకు వచ్చినటువంటి ఒక బ్రాహ్మణుడు ఈ మాణిక్యవల్లి ఇంటి అరుగు మీద కూర్చుంటాడు. అతను బంగారు మేనిఛాయతో, నుదుటన విభూది ధారణతో, దివ్యకాంతితో వెలుగుతూ ఉంటాడు. అప్పుడు మాణిక్యవల్లి ఆ బ్రాహ్మణుణ్ణి చూస్తుంది. వెంటనే తన పరిచారకులతో ఈరోజు విటులు ఎవరినీ కూడా ఇంటి లోపలికి రానివ్వద్దు అని చెబుతుంది. వెంటనే ఆమె ఇంటి బయటకు వచ్చి అరుగు మీద కూర్చొనున్నటువంటి అతనితో, అయ్యా, తమరెవరు? చూడగానే మీరు శివభక్తి తత్పరులుగా బ్రాహ్మణులుగా కనిపిస్తున్నారు. నేడు మీరు మా ఆతిథ్యాన్ని స్వీకరిస్తారా అంటూ అతన్ని లోపలికి ఆహ్వానిస్తుంది. ఆమె మాటలకు, ఆమె యొక్క శరీర సౌందర్యానికి ఆకర్షింపబడినటువంటి ఆ బ్రాహ్మణుడు ఆమెతో పాటే ఇంట్లోకి వెళతాడు. ఆమె అతనికి పాదపూజలు చేసి సత్కారాలు చేసి విందు భోజనం ఏర్పాటు చేస్తుంది. ఆనాటి రాత్రి ఆమె అతనితో సరసల్లాపాలు, కామభోగాలను రుచి చూపిస్తుంది. మర్నాడు ఉదయం అతన్ని పన్నీటితో జలకాలాడించి నూతన వస్త్రాలను బహుకరించి కానుకలు సమర్పించి సాగనంపుతుంది. శివభక్తుని సంయోగం వలన ఆమె గర్భవతి అవుతుంది. ఆమెకు ఇరువురు పండంటి ఆడ కవల పిల్లలు జన్మిస్తారు. వారు చూడచక్కనైనటువంటి ఆకారంతో ఆ వాడకే ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా తయారవుతారు. దేవదాసీలకు ఎంతమంది ఆడపిల్లలుంటే వారికి అంత ఆదాయం. ఆడపిల్లలే వారికి ఆస్తులు. కాబట్టి మాణిక్యవల్లి తన తదనంతరం తన దేవదాసీ సామ్రాజ్యానికి తన కూతుర్లకే పట్టం కట్టాలని నిర్ణయించుకుంటుంది. అందువలన తన జీవితం సాఫీగా సాగుతుందని అనుకుంటుంది. వారికి సంగీతంలోనూ శాస్త్రంలోనూ పేరుగాంచినటువంటి గొప్ప గొప్ప విద్వాంసుల చేత వారికి సంగీతం, నాట్యం నేర్పిస్తుంది. తను అన్ని వేళలా వారికి విటులను ఎలా ఆకర్షించాలో, వారి వద్ద నుండి ఏ విధంగా మెలకువలను నేర్పుతూ ఉండాలో అవన్నీ కూడా నేర్పిస్తుంది. కానీ మాణిక్యవల్లి కుమార్తెలు ఆమె మాటలపై గురిపెట్టలేదు. వారు వారి పూర్వజన్మ సంస్కారం వలన వారి మనసులు ఎప్పుడూ కూడా ఆ పరమేశ్వరునిపైనే లగ్నమైపోయి ఉంటాయి. అందుకు వారు వాళ్ళమ్మను నొప్పించకుండా విని విన్నట్లుగా ఆమె చెప్పేటటువంటి విషయాలను వింటున్నట్లుగా నటించేవారు. ఎప్పుడూ కూడా వారు వారి మనసులో శివశివ అనుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. మాణిక్యవల్లి కుమార్తెల యొక్క అందచందాలకు ఆకర్షితులైనటువంటి ఎందరో విటులు వారిని పొందడానికి తహతహలాడుతూ ఉండేవారు. వారి పొందు కోసం వారు ఎదురు చూస్తూ మాణిక్యవల్లిని తొందర పెడుతూ ఉండేవారు. కానీ ఆమె కుమార్తెలు మాత్రం తమ మనసులు ఆ పరమేశ్వరునిపై లగ్నమై ఉన్నాయంటూ తుచ్చమైనటువంటి శారీరక వాంఛలు తమకు అసలు ఇష్టం లేదంటూ గట్టిగా చెబుతారు. కానీ మాణిక్యవల్లి తమకు భక్తి రాణించదు, రక్తితోనే మనం జీవించాలంటూ వారికి ఎన్నో విధాలుగా నచ్చజెబుతుంది. కానీ వారు మాత్రం ఎంతకు ససేమీరా ఒప్పుకోరు. ఇక మాణిక్యవల్లి తన కూతుర్లు ఎప్పటికైనా మారి తన దారిలోకి వస్తారనుకుని ఆశతో ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ వారి మనసు మాత్రం ఆ నోటా ఈ నోటా విని వారు దక్షిణ కైలాసానికి వెళ్ళి వాయులింగేశ్వరుని యొక్క దర్శనం చేసుకోవాలని సంకల్పిస్తారు. దక్షిణ కైలాసం అంటే శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి వాయులింగేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవాలని చెప్పి వారు సంకల్పిస్తారు. శ్రీకాళహస్తికి ఎలా వెళ్ళాలో అని మంతనాలు పడుతూ ఉంటారు. వారి మాటలను బయట ఉన్నటువంటి కొంతమంది దొంగలు వింటారు. ఎలాగైనా వారిని వంచించి వారి దగ్గర ఉన్నటువంటి సొమ్ములను కాజేయాలనుకుని పథకం వేస్తారు ఆ దొంగలు. అంతలో వారు మూటాముల్లే సర్దుకొని బయటకు వస్తారు. అప్పుడు దొంగలు తాము బాటసారులమని చెప్పి తాము కూడా శ్రీకాళహస్తి వెళుతున్నామని చెప్పి ఆ పిల్లలతో చెబుతారు. తమకు కూడా తోడు దొరికిందిలే అని చెప్పి పాపం ఆ పిల్లలు ఆనందంగా చాలా సంతోషానికి లోనై వారితో పాటు ప్రయాణమవుతారు. ఆ రోజంతా కూడా వారు శివనామస్మరణ చేస్తూ కొంత దూరం ప్రయాణిస్తారు. దొంగలు వారిని కావాలనే తప్పుదోవ పట్టించి అడవిలో తీసుకుని వెళ్తారు. అర్ధరాత్రి సమయంలో వారిని చంపి సొమ్ములు కాజేయాలని చెప్పి మనసులో అనుకుంటారు. వేశ్యాకన్యలు నిరంతరము కూడా శివనామస్మరణతో ఎప్పుడెప్పుడు శివయ్యను చూద్దామానని చెప్పి తహతహలాడుతూ ఉంటారు. అంత రాత్రి కావచ్చింది. వారు ఒక చెట్టు కింద విశ్రమిస్తారు. ఇక అప్పుడు దొంగలు వారు నిద్రపోయిన తర్వాత వారి దగ్గర ఉన్నటువంటి సొమ్మంతా కాజేయాలని చెప్పి వారు నిద్రపోకుండా వేచి చూస్తూ ఉంటారు. అంతలో ఎవరో పంపించినట్లుగా కొంతమంది శివభక్తులు ఆ వైపు రావడం జరుగుతుంది. వారు కూడా అదే చెట్టు కిందనే విశ్రమిస్తారు. ఇదంతా కూడా ఆ పరమేశ్వరుడు తన యొక్క భక్తుల క్షేమం కోరి తన ప్రమదగణాలను వారిని దొంగల నుండి కాపాడటానికి పంపాడేమో అన్నట్లుగా అక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక వారు వేసుకున్నటువంటి ఎత్తులు పారకపోవడంతో ఆ దొంగలు అక్కడ నుండి మెల్లగా జారుకుంటారు. ఉదయానికే వారు శివభక్తులతో కలిసి ప్రయాణం సాగిస్తారు. అలా కొన్ని రోజులకు వారు దక్షిణ కైలాసం చేరుకుంటారు. కైలాస పర్వత సానువులు చూడగానే వారి మనసులో ఆనందం పులకించిపోతుంది. సువర్ణముఖరి నదిలో స్నానం చేస్తారు. వారి తనువులు మనసులు శివనామంతో పరవశించిపోతాయి. వారు తమతో తెచ్చుకున్నటువంటి నగలు, బట్టలు అన్నీ కూడా పక్కవారికి అప్పగించి పరమేశ్వరుని దర్శనానికి దేవాలయం లోపలికి ప్రవేశిస్తారు. మారేడు దళాలతో పరమేశ్వరుణ్ణి అర్చిస్తారు. అలాగే శివధ్యానంలో మునిగిపోయి ఉంటారు. ఎంతకాలం గడిచిందో కూడా వారికి అస్సలు తెలియలేదు. అంతలో పరమేశ్వరుడు వారిని తమలో ఐక్యం చేసుకుంటాడు. బయట ఉన్నవారు వీరింకా వస్తారేమోనని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వారు మాత్రం ఎంతకీ బయటకు రాలేదు. అందువలన వారు బయటకు వస్తున్న వారిని అడుగుతారు. అందుకు వారు ఎవరో ఇద్దరు యువతులు ఆ పరమేశ్వరునిలో ఐక్యమయ్యారని చెప్పి తెలియజేస్తారు. శివయ్య తనను పూజించిన వారిని మోక్షాన్ని ప్రసాదిస్తాడని చెప్పి వారు కూడా తలుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ విధంగా వెలకాంతలైనటువంటి ఆ స్త్రీలు పరమేశ్వరుణ్ణి ప్రతిదినము కూడా ఆయన యొక్క నామస్మరణం చేస్తూ ఆయనలోనే లీనమైపోయి చివరికి శివ సాయుధ్యాన్ని పొందారు. ఒకానొక సందర్భంలో నారద మహర్షుల వారు కైలాసానికి వెళ్ళి శివపార్వతులను దర్శించుకుని బ్రహ్మలోకానికి వస్తాడు. అప్పుడు నారదుడు తన తండ్రి అయినటువంటి విధాతతో పరమేశ్వరుని గురించి తనకు ఉన్నటువంటి సందేహాల గురించి వెలిబుచ్చుతాడు. తండ్రి, పరమేశ్వరుడు మూడు కన్నులు కలిగి పులి చర్మాన్ని ఎందుకు ధరిస్తాడు? వృషభ వాహనం ఎందుకు ఎక్కుతాడు? పాములను కంఠాభరణాలుగా ఎందుకు ధరిస్తాడు? పుర్రెల మాల మెడలో ఎందుకు ధరిస్తాడు? గజ చర్మాన్ని ధరించుట దీని వెనక ఉన్నటువంటి అసలు ఏమిటి, దీనికి ఉన్నటువంటి పరమార్థం? వీటన్నిటికీ ఉన్నటువంటి నా సందేహాలను నివృత్తి చేయమంటూ అడుగుతాడు. అందుకు బ్రహ్మదేవుడు, నాయనా, ఆదిశంకరుని గురించి తెలియజేయటానికి నేను ఎంతటి వాడిని చెప్పు, నాకు ఆ శక్తి కూడా చాలదు. నీవు శివతత్వము బ్రహ్మతత్వము నుండి పొందినటువంటి ఎడల నీకు తప్పకుండా బోధపడగలదు. నీకు కనుక శివతత్వం తెలియాలి అంటే దక్షిణ కైలాసమైనటువంటి శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉన్నటువంటి వాయులింగేశ్వర స్వామి వారిని కనుక నువ్వు దర్శిస్తే నీకు తప్పకుండా పూర్తిగా బోధపడగలదు అంటూ సెలవిస్తాడు. తండ్రి అనుమతితో నారద మహర్షుల వారు దక్షిణ కైలాసానికి చేరి పవిత్రమైనటువంటి సువర్ణముఖి నదిని అక్కడంతా కూడా చూసి దర్శించి అక్కడ స్నానమాచరించి కైలాసనాథ లింగాన్ని సేవిస్తాడు. తరువాత ఆ క్షేత్రానికి ఈశాన్య భాగంలో ఉన్నటువంటి విజ్ఞానపీఠం అనేటటువంటి శిఖరాన్నెక్కి కుమారస్వామిని సేవిస్తూ కొంతకాలం గడుపుతాడు. అందుకు ప్రసన్నుడైనటువంటి సుబ్రహ్మణ్యుడు బ్రహ్మమానస పుత్రుడికి దర్శనమిస్తాడు. అప్పుడు సుబ్రహ్మణ్యుడు నారద మునీంద్రుణ్ణి, నీ మనసులో ఉన్నటువంటి సందేహం గురించి నేను నివృత్తి చేస్తాను, శ్రద్ధగా ఆలకించమంటూ ఈ విధంగా చెబుతాడు. పరమేశ్వరుడు ఈ విశ్వానికి అంతా కూడా కర్త. అలాగే ఆయనే మూలం, ఆయనే హర్త. ఆయనకు మూడవ నేత్రం ఉంది, దానినే ఉపనయనం అంటారు. అంటే అదనంగా ఉన్నటువంటి కన్ను, అదే జ్ఞాననేత్రం. పెద్దలు జ్ఞాననేత్రం దర్శింపచేయుటకు ఉపనయన సంస్కారం గావిస్తారు. ఉపదేశం పొందినటువంటి వటువు భిక్షాటనకు అర్హుడు. దానిని తెలియజేసేందుకు ప్రథమంగా వైదిక సంస్కారం నెరపినటువంటి ఆ పరమేశ్వరుడు భిక్షాటన గావించుట భవతి భిక్షాందేహి భవాన్ భిక్షాందేహి అంటూ పలుకుతూ మనకు వైదిక ధర్మం సంస్కారాల గురించి తెలియజేస్తున్నాడు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వ్యవసాయంతో సుభిక్షంగా ఉంటారు. పరమేశ్వరుడు అనగా ఐశ్వర్యం కలవాడు అని అర్థం. పాడి పంటలకు మూలమైనది వ్యవసాయం. వ్యవసాయదారులకు ముఖ్యమైనటువంటి మిత్రుడు ఎద్దు. కాబట్టి మహేశ్వరుడు వృషభాన్ని వాహనంగా చేసుకున్నాడు. పౌరాణికంగా చూసినప్పుడు ధర్మదేవతయే వృషభం. ప్రళయకాలంలో సర్వము కూడా నశించిపోతుంది. అందువలన ధర్మదేవత ఆ పరమేశ్వరుని వాహనమైనటువంటి సర్వకాల సర్వావస్థలయందు ధర్మ మార్గంలో నడపమంటూ వృషభ రూపాన్ని ధరించింది. పరమేశ్వరుడు వృషభ వాహనం ఎక్కుట వలన ధర్మం తప్పకుండా సంచరించువాడని చెప్పి అర్థం. ఎంతటి వారైనా బూడిద కాక తప్పదు, ఎంతటి ఐశ్వర్యమైనా బూడిద పాలు కాక తప్పదు. చివరకు శ్మశానానికి చేరవలసిందే. అందువలన పరమేశ్వరుడు ఆ తత్వాన్ని తెలియపరిచేందుకు శ్మశానంలోని బూడిదను తన మేనికి అలుదుకుంటాడు. సాగరమదన సమయంలో కాలకోట విషం కంఠమును ధరించినటువంటి ఆ పరమేశ్వరుడు నీలకంఠుడయ్యాడు. అటువంటి నీలకంఠుడికి ఏ సర్పం ఏమీ చేయలేదు. సర్పాలను ధరించి మృత్యుంజయుడయ్యాడు ఆ పరమేశ్వరుడు. సృష్టిలో రుద్రాక్షలు పరమ పవిత్రమైనవి. అందువలన ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి, పంచముఖి కలవు. వాటన్నిటినీ కూడా తన మెడలో హారంగా ధరించాడు ఆ పరమేశ్వరుడు. ఇక పరమేశ్వరుని మెడలో సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుని పుర్రెలమాలగా పేర్కొంటాడు. ప్రళయకాలం పూర్తయిన తరువాత బ్రహ్మ యొక్క పని పూర్తవుతుంది. అలా ఎన్నో ప్రయత్నాలు, ప్రళయకాలాలు గడిచిపోతున్నాయి. ఆ బ్రహ్మల యొక్క పుర్రెలను తన మెడలో ధరించాడు ఆ పరమాత్మ. అందుకే ఆయనను కాలాతీతుడు అంటారు. ఒకనాడు సమ్మోహనాకారుడైనటువంటి పరమేశ్వరుడు నయనానందకారంగా నాట్యం చేస్తూ ఉంటాడు. అది చూసినటువంటి ముని భార్యలందరూ కూడా పరవశులై మోహావేశం పొంది లజ్జావిహీనులై పరమేశ్వరుడు వెనక పడతారు. అది గమనించినటువంటి కొందరు మునులు పరమేశ్వరుణ్ణి ఎలాగైనా అంతమొందించాలని మహాయజ్ఞం చేస్తారు. వారి యజ్ఞఫలంగా ఆ విధంగా పుట్టినటువంటి మూర్ఛ అనే రాక్షసుణ్ణి పరమేశ్వరుణ్ణి సంహరించమంటూ చెబుతారు ఆ మునులు. పరమేశ్వరుడు తన కాలితో తొక్కి పడతాడు. మరలా యజ్ఞగుండం నుండి ఉద్భవించినటువంటి లేడిని పరమేశ్వరుని పైకి పంపిస్తారు. ఆయన దానిని బొమ్మను చేసి తన చేత ధరిస్తాడు. తరువాత పుట్టినటువంటి పులిని పరమేశ్వరుని పైకి పంపిస్తారు ఆ మునులు. అప్పుడు ఆయన దానిని తోలు వలిచి తన కటిభాగాన ధరిస్తాడు. ఇలా మునులు పంపినవన్నీ కూడా పరమేశ్వరునికి ఆభరణాలుగా మారాయి. ఓ ము మునివర్య, గజాసురుని సంహారం తరువాత అతని కోరిక మేర పరమేశ్వరుడు అతని చర్మాన్ని తన వస్త్రంగా ధరించాడు.
ఇలా సుబ్రహ్మణ్యుడు నారద మహర్షితో, ఓ మునీంద్ర, ఈ విధంగా ఎంత చెప్పినా కూడా పరమేశ్వరుని యొక్క తత్వం పూర్తిగా చెప్పలేం. ఎంత చెప్పినా కూడా కొంత మిగిలే ఉంటుంది. కాకపోతే నాకు తెలిసినంత వరకు నీకు చెప్పి నీకున్నటువంటి సందేహం కొంతవరకైనా తీర్చానని నాకు అనిపిస్తుంది అని చెబుతాడు. అప్పుడు నారదుడు సుబ్రహ్మణ్యుడికి ప్రణామాలు సమర్పించి నాకు శివతత్వం కొంతవరకు బోధపడింది అంటూ సంతృప్తిని వ్యక్తపరుస్తాడు. పూర్వం నారాయణవనం రాజధానిగా చేసుకొని చక్కగా అక్కడ పరిపాలిస్తూ ఉన్నటువంటి యాదవరాజు అయినటువంటి నరసింహరాయ భూపతి, ఆయన గొప్ప శివభక్తుడు. ఆయన అంతఃపురంలో ఒక శివభక్తురాలైనటువంటి దాసి పనిచేస్తూ ఉండేది. ఆమె నిరంతరము కూడా శివనామస్మరణతో తన పనులన్నీ కూడా చేసుకుంటూ ఉండేది. ఆమె అలా నిత్యము కూడా శివపూజ చేస్తూ శివనామస్మరణలోనే గడుపుతూ ఉండేది. శివపూజ చేయకుండా ఆమెకు అసలు పొద్దు గడిపేది కాదు. ఒకనాడు పరమేశ్వరుడు మాయాజంగం వేషంలో ఆ దాసిని పరీక్షించాలనుకుని రాజుగారి వీధుల్లో తిరుగుతూ ఉంటాడు. ఆయన రూపాన్ని దర్శించినటువంటి దాసి తన ఇంటికి ఆహ్వానిస్తుంది. ఆమెను చూసినటువంటి జంగమదేవర తన కోరిక తీరుస్తానంటే తాను ఇంటికి వస్తాను అని చెబుతాడు. అందుకు ఆ దాసి సరేనని చెబుతుంది. ఆయనకు పూజాదికాలు జరిపిన తరువాత ఆయన కోరిన మేరకు తనను తాను సమర్పించుకుంటుంది. ఆమె ఆయనతో రోజూ తనకు పూజాభాగ్యం కల్పించమంటూ కోరుతుంది. అయితే అందుకు ఆ జంగమదేవుడు ఒప్పుకుంటాడు. అలా ఉండగా జంగమదేవుని సేవలో పూర్తిగా మునిగిపోయి ఉంటుంది ఆ స్త్రీ. ఒక్కొక్కసారి ఆ దాసి తన యొక్క నిత్యకృత్యంలో కొంత ఆలస్యం ఏర్పడుతూ ఉండేది. ఒకనాడు రాజుగారి సేవకు బాగా ఆలస్యం అవుతుంది. అందుకు ఆరా తీసినటువంటి ఆ రాజు ఆ దాసిని శిక్షించమంటూ కొంతమంది సేవకులను ఆదేశిస్తాడు. ఆ సేవకులు రాజుగారి ఆనతిని అనుసరించి ఆమె కేశాలను తొలగించి తల బోడి చేస్తారు. అందుకామె ఏమాత్రం కూడా చింతించలేదు. జంగమదేవుడు అంతా తెలుసుకొని ఆమెకు కేశవృద్ధి జరిగే విధంగా వరాన్ని ప్రసాదిస్తాడు. ఆమె మరుసటి రోజు మరింత అందంగా కేశబంధనం చేసుకొని అంతఃపురానికి వెళుతుంది. తన సేవలు కొనసాగిస్తూ ఉంటుంది. రాజుగారు అది గమనించి సేవకులను పిలిపించి, నేను శిక్ష వేసిన నేను శిక్ష వేసినా కూడా మీరెందుకు దానిని అమలు పరచలేదంటూ ఆ సేవకులపై మండిపడతాడు. అందుకు ఆ సేవకులు, మహాప్రభో, తమరు ఆనతి మేరకే మేము ఆ దాసికి ఉన్నటువంటి ఆమె యొక్క శిరోజాలన్నీ కూడా తీసివేశాం. శిక్షను జాగ్రత్తగా అమలు చేశాం. కావాలంటే ఆమెనే ఒకసారి పిలిపించి మీరే తెలుసుకోండి అంటూ ప్రార్థిస్తారు. అందుకు ఆ మహారాజు ఆ దాసిని అక్కడకు పిలిపిస్తాడు. ఆమెను ప్రశ్నించగా సేవకులు తమకు విధి విధించినటువంటి శిక్ష గురించి ఆ రాజుతో చెబుతుంది. కానీ నేను నిత్యము పూజించేటటువంటి నా జంగమదేవుడు నాకు మరలా కేశాలు వచ్చే విధంగా వరాన్నిచ్చాడు అంటూ ఆ రాజుగారికి తెలియజేస్తుంది. అందుకు ఆమె చెప్పినటువంటి మాటలన్నీ విని ఆశ్చర్యపడినటువంటి ఆ మహారాజు, నేను ఒకసారి ఆ జంగమదేవుని దర్శించాలి అని అడుగుతాడు. అందుకు ఆ దాసి, తమరు ఉదయాన్నే మా ఇంటికి విచ్చేస్తే ఆయన దర్శనం మీరు తప్పకుండా పొందవచ్చు అంటూ తెలియజేస్తుంది.
రాజుగారు మర్నాడు ఉదయమే ఆ దాసి ఇంటికి పాదాచారి అయి బయలుదేరుతాడు. ఆ సమయంలో ఆ దాసి జంగమదేవునికి పూజాధికాలు చేస్తూ ఉంటుంది. మహారాజు జంగమదేవుని దర్శించి సాక్షాత్తు పరమేశ్వరుడే ఈ రూపంలో వచ్చాడు అని తెలుసుకొని ఆయన పాదాలపై పడి సాష్టాంగ ప్రణామాలుగా స్వామిని అనేక విధాలుగా పొగుడుతూ స్తుతిస్తాడు. తరువాత ఆ రాజు ఆ జంగమదేవునితో, స్వామి, తమకు నేను ఏదో ఒక సేవ చెయ్యాలనుకుంటున్నాను, కాబట్టి నాకు సేవ చేసే విధంగా అనుగ్రహించండి అంటూ కోరుకుంటాడు. అందుకు సంతుష్టుడైనటువంటి ఆ జంగమదేవుడు దక్షిణ కైలాసం అనే పేరుతో వెలిసినటువంటి శ్రీకాళహస్తి పట్టణంలో వాయులింగం రూపంలో ఉన్నటువంటి తనకు ఒక దేవాలయాన్ని నిర్మించాలంటూ కోరుతాడు. అందుకు సరేనని చెప్పి నరసింహరాయ భూపతి దేవాలయాన్ని నిర్మాణం చేపడతాడు. ఆ దాసి కూడా రాజుగారి అనుమతిని పొంది ప్రజల వద్ద నుండి ద్రవ్యం సేకరించి తను కూడా రాయలవారి యొక్క గాలిగోపురం ఎదురుగా ఒక గోపురాన్ని కూడా నిర్మిస్తుంది. దానిని ఇప్పటికీ బిచ్చాల గోపురంగా పిలుస్తారు. ఈ విధంగా అనేక మంది రాజులు, ముఖ్యంగా చోళులు, పాండ్యులు శ్రీకాళహస్తి దేవాలయ అభివృద్ధిని గావించి అనేక మండపాలతో ఆ ఆలయాన్ని చక్కగా నిర్మించారు. శ్రీకాళహస్తి చరిత్రలోని కొన్ని కథల గురించి తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు పరమేశ్వరునికి అత్యంత ప్రియభక్తురాలైనటువంటి బెజ్జమహాదేవి గురించి తెలుసుకుందాం. బెజ్జమహాదేవి ప్రతిరోజు కూడా పరమేశ్వరుని పూజిస్తూ ఉండేది. ఎన్నో భక్తి గీతాలను పాడుతూ ఉండేది. ఒకనాడు పూజా మందిరంలో పరమేశ్వరుడి ప్రతిమను చూస్తూ ఉన్నటువంటి ఆమెకు ఆమె మనసులో ఒక విచిత్రమైనటువంటి ఆలోచన కలుగుతుంది. అదేమిటి అంటే, లోకంలో ఉన్న వారందరికీ కూడా తల్లిదండ్రులున్నారు, కానీ నా పరమేశ్వరుడికొక్కడికే తల్లి లేదు. పరమేశ్వరుడు పులి చర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, అలాగే శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికేమో బూడిద రాసుకుంటాడు. అదే తల్లి కనుక ఉంటే ఇవన్నీ ఆయన చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటుందా? విషాన్ని తాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చేస్తూ ఉంటే ఊరుకుంటుందా? ఎవరికైనా కానీ తల్లి లేకపోవడం కంటే మించినటువంటి కష్టం ఈ లోకంలో ఏముంటుంది? తల్లి ఉంటేనే కదా బిడ్డలను దగ్గర నుండి ఆలనా పాలనా అన్నీ చూసుకుంటూ ఉండేది, పెళ్ళి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ భాగ్యం దక్కేది. పాపం పరమేశ్వరుడికి తల్లి లేకపోవడం వల్లే కదా ఇలా ఒంటరిగా తిరుగుతూ ఉంటాడు. అయినా ఎవరో ఎందుకులే, నేనే ఆయనకు తల్లినవుతాను, పరమేశ్వరుడికి పెంచిన తల్లిని అని అనిపించుకుంటానని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక అలా అనుకున్నటువంటి బెజ్జమహాదేవి అనుకున్నదే తడవుగా శిశువంతటి పరిమాణంతో ఉన్నటువంటి ఒక పరమేశ్వరుడి ప్రతిమను తయారు చేయిస్తుంది. దానినే శిశువుగా భావించి లాలించి ముద్దాడుతుంది. కాళ్ల మీద పడుకోబెట్టుకొని తలంటు స్నానం చేయిస్తుంది. నలుగుతో శరీరం అంతా రుద్దుతుంది. దోసిలితో నీళ్లు తీసుకుని పొట్ట మీద చరుస్తూ పోస్తుంది. కళ్ళల్లోకి ఏమైనా నీళ్లు పోతాయేమోనని నీళ్లు పోకుండా నుదురు మీద అరచేయి అడ్డం పెట్టి స్నానం చేయిస్తుంది. స్నానమైన తర్వాత చెంబుతో నీళ్లు తీసుకుని పరమేశ్వరుడి చుట్టూతా తిప్పి దిష్టి తీస్తుంది. మెత్తటి గుడ్డతో ఒళ్ళు తుడుస్తుంది. తుడిచిన తర్వాత ధూపం వేసి ఉయ్యాలలో పడుకోబెడుతుంది. ఊపుతూ జోలపాట పాడుతుంది. మూడు కళ్లకు కాటుక పెడుతుంది. ఆ ప్రతిమనే శిశువుగా భావిస్తూ దొంగాటలు ఆడుతుంది. ఒక వేలును ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పిస్తుంది. అలా రోజు అనేకములైనటువంటి బాల్యోపచారాలన్నీ కూడా చేస్తూ వాత్సల్యమైనటువంటి భక్తితో పరమేశ్వరుణ్ణి సేవించుకుంటూ ఉంటుంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకుంటూ ఉంటుంది బెజ్జమహాదేవి. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైనటువంటి హరుడు ఆమె కోరిన విధంగా ఐదేళ్ల బాలుడిగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. ఆమె కొంగు పట్టుకుని తిరుగుతూ ఆమె చేసేటటువంటి ఉపచారాలన్నీ కూడా ఆనందంగా స్వీకరిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆమె భక్తిని పరీక్షించాలి అనుకుంటాడు పరమేశ్వరుడు. అయితే ఏ విధంగా పరీక్షిస్తాడంటే, ఏదో రోగం వచ్చిన వాడిలా ఆవిడ వెన్న తినిపించపోతే తినేవాడు కాదు. పాలు పట్టకపోతే పాలు పట్టపోతే నోరు తెరిచేవాడు కాదు. పెదాలు బిగించి మాట్లాడకుండా ఉంటాడు. అయ్యా, ఈరోజు నీకేమైందయ్యా, ఇలా అయిపోతున్నావేమిటి? ఎవరు ఏది పెడితే అది తింటావు కదా. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తాడు, ఇంకొక భక్తుడు నెత్తి మీదకెక్కి తొక్కుతాడు. నువ్వింత అమాయకుడివి కాబట్టే కదా అందరూ ఇలా నిన్ను చేస్తున్నారు అంటూ నిష్ఠూరాలాడుతుంది. ఎంత దిష్టి తగిలిందమ్మా నా బిడ్డకని దిష్టి తీసివేస్తుంది. అలా ఎన్ని చేసినా కూడా పరమేశ్వరుడికి తగ్గలేదు. అయ్యో, ఎంది నీ శరీరం ఈ విధంగా చల్లగా మారిపోయింది? ఈ రోగమేదో నాకొచ్చినా బాగుండేది కదయ్యా. ఏమిటయ్యా మాట్లాడలేదు, మాట్లాడవేమయ్యా ఓ దైవమా, నా బిడ్డను రక్షించంటూ పరిపరి విధాలుగా వాపోతుంది. అలా ఎన్ని ఉపచారాలు చేసినా పరమేశ్వరుడిలో మాత్రం ఆవగింజంత కూడా మార్పు రాలేదు. జరగరానిది ఏదైనా జరిగితే నేను ఎలా బ్రతకాలి? ఒంటరిగా బ్రతికే ధైర్యం నాకు లేదే. ఆ పాడు రోజు నా పాలిట పడకముందే ఈ గుక్కెడు ప్రాణం గుటుక్కుమనిపించుకుంటానంటూ తన తలను శివలింగానికేసి కొట్టుకోసాగింది. నుదురు చిట్లిపోతుంది. రక్తం దారగా కారుతూ ఉంటుంది. అంతలో ఒక అద్భుతం జరుగుతుంది. ఆ అద్భుతం ఏమిటంటే, కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా కొన్ని మెరుపులు మెరుస్తాయి. పెలపెలమంటూ శబ్దాలు వస్తాయి. శివలింగం స్థానంలో పులి చర్మాన్ని ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంలో నెలవంకతో పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. బెజ్జమహాదేవి తల పరమేశ్వరుడి యొక్క తొడను ఆనుకొని ఉంటుంది. ఆమె నుదుట రక్తమంతా కూడా అదృశ్యమవుతుంది. ఆమె తల మీద చెయ్యి వేసి అమ్మా లే అని అంటాడు ఆప్యాయంగా. బెజ్జమహాదేవి తలెత్తి చూస్తుంది. ఎదురుగా చూస్తే ప్రసన్నమైనటువంటి వదనంతో పరమేశ్వరుడు కనిపిస్తాడు. ఆ వెనుకే పార్వతి, నంది, భృంగి వంటి ప్రథమ గణాలందరూ కూడా కనిపిస్తారు. తల్లి, ఇక నీ ప్రయత్నాన్ని మానుకో. నీ భక్తిని నేను మెచ్చాను. ఏం వరం కావాలో కోరుకో అమ్మా అని అంటాడు. అప్పుడు బెజ్జమహాదేవి, నాకెందుకయ్యా వరం? ఇప్పుడు రోగంతో బాధపడుతుంది నువ్వే కదా. ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడివై ఉంటే అంతకన్నా ఈ తల్లికి కావాల్సింది ఏముంది నాయనా అని అంటుంది అమాయకత్వంగా. ఆమె యొక్క వాత్సల్యమైనటువంటి భక్తికి ఆ పరమేశ్వరుడు ఎంతో ఆనందిస్తాడు. అమ్మా, నీలాంటి తల్లి ఉంటే నాకసలు రోగం ఎలా వస్తుంది చెప్పు. నువ్వు నాకు తల్లివి కాబట్టి ఈ ముల్లోకాలకు కూడా ముత్తలివి. ముత్తవ్వ అనే పేరుతో ఈ లోకంలో గొప్ప ప్రఖ్యాతి పొందుతావు. అంత్యంలో కైలాసానికి చేరుకుంటావు అని ఆశీర్వదించి అందరితో పాటు అంతర్ధానమవుతాడు పరమేశ్వరుడు. పూర్వం ఒక ఊరిలో ఒక పేద కుటుంబం ఉండేది. వాళ్ళ ఇంటి పెద్ద ప్రతిరోజు కూడా శివపూజ చేస్తూ తనకున్నంతలో నైవేద్యం నివేదన చేసి తన పని తాను చేసుకుంటూ ఉండేవాడు. అలా ఎన్ని సంవత్సరాల నుండో పూజలు చేస్తూ తన బాధంతా శివయ్యకు వెళ్ళబోసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు పార్వతీదేవి పరమేశ్వరుడితో, స్వామి, అతను చూడండి, అనేక సంవత్సరాలుగా ప్రతినిత్యము కూడా మిమ్మల్ని పూజిస్తూ ఉన్నాడు. అతన్ని కరుణించి ఏదైనా వరం ఇవ్వచ్చు కదా అని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి ఊరుకుంటాడు. పార్వతీదేవికి కోపం వస్తుంది. ఏమిటి స్వామి ఆ నవ్వు? ఇప్పుడు మీరు ఆ భక్తుణ్ణి కరుణించి అతనికి ఉన్నటువంటి పేదరికాన్ని మాపి అతన్ని ధనవంతుణ్ణి చేయకపోతే నేను ఊరుకోను అని అంటుంది. పరమేశ్వరుడు మరలా నవ్వి, దేవి, నీ కోరికను కాదనలేను. కానీ జరగబోయేటటువంటి విపరీతాలేమిటో నీకు తెలియవు. ఎవరి కర్మఫలం వారు అనుభవించాలి. అనుభవిస్తే కానీ కర్మ పరిపక్వం చెందదు అని అంటాడు. అయినా అమ్మవారు వినలేదు, పట్టుబడుతుంది. ఇక పరమేశ్వరుడు కాదనలేక, దేవి, నీ కోరిక ప్రకారం అతన్ని ధనవంతుణ్ణి చేస్తాను. చేసే ముందు అసలేం జరుగుతుందో ఒకసారి నువ్వు చూడు అంటూ అక్కడ మాయమైపోయి పరమేశ్వరుడు ఒక సాధువు వేషంలో ఆ పేదవాడి ముందు ప్రత్యక్షమవుతాడు. నిన్ను నేను రోజూ గమనిస్తున్నాను, ఎందుకలా సేవలు చేస్తావు ఆ పరమేశ్వరుడికి? బోలాశంకరుడు అన్నారే కానీ ఎప్పుడైనా ఎవరినైనా కనికరించాడా? వృధాగా ఎందుకు పూజలు చేస్తావు? పూజలు చేయకంటూ అతని చేతిలో ఒక వజ్రపు రాయిని ఉంచి, దీనిని అమ్ముకో, చాలా డబ్బు వస్తుంది, హాయిగా బ్రతకవచ్చని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ వజ్రపు రాయిని చూసేసరికి మతిపోతుంది ఆ పేదవాడికి. అతని మనసులో ఎన్నో కోరికలు కలుగుతాయి. ఇది కొనాలి, అది కొనాలి, ఇంకేదో చెయ్యాలి అని ఊహిస్తూ ఎన్నో ఆశలతో ఇంటికొస్తాడు. పెట్టెలో భద్రంగా దాస్తూ ఉంటే భార్య గమనిస్తుంది. ఏమిటి అని అడుగుతుంది. ఇక జరిగిందంతా చెప్తాడు అతను. ఆవిడికి కూడా దాని మీద ఆశ పుడుతుంది. చీరలు నగలంటూ వంద కోరికలు ఏకరవు పెడతాడు. తర్వాత ఇద్దరి మధ్య వాదనలు జరుగుతూ ఉంటాయి. భార్యను బయటకు గెంటి పెట్టెలో ఆ వజ్రపు రాయిని పెట్టబోతూ ఉండగా తాగుబోతు కొడుకు సరిగ్గా అదే సమయానికి వస్తాడు. చేతిలో ఉన్న ఆ రాయిని చూసి, దాని వెలుగులను చూసి, దానిని నాకివ్వు, నేను తాగాలి, జూదమాడాలి, నాకు అప్పులున్నాయి, తీర్చుకోవాలని అంటాడు. పెద్ద గొడవ జరుగుతుంది. పక్కనే ఉన్నటువంటి కత్తి తీసుకొని తండ్రి మెడ మీద ఒక్క వేటు వేస్తాడు. అంతే, అక్కడికక్కడే కూలిపోతాడు చనిపోతాడు ఆ తండ్రి. అడ్డు వచ్చినటువంటి తల్లిని కూడా చంపేసి ఆ వజ్రం తీసుకొని పారిపోతాడు. అది చూసినటువంటి కొందరు దొంగలు వాడిని చంపి ఆ వజ్రాన్ని ఎత్తుకుపోతారు. అది చూసినటువంటి కొంతమంది రాజుభటులు ఆ దొంగను చంపేసి రాజుగారికి ఆ వజ్రపురాయిని ఇస్తారు. దానిని ఆ రాజు చక్కగా చెక్కించి పూజించి కిరీటంలో పొదుగుతాడు. చూసావా పార్వతి ఏం జరిగిందో? ఒక్క రాయి ఎన్ని బ్రతుకులను మార్చిందో, ఎన్ని బ్రతుకులను నాశనం చేసిందో, ఎన్ని ప్రాణాలను బలిగొందో. ఆ పేదవాడు పూర్వం బ్రాహ్మణ వంశంలో జన్మించి భార్యను పిల్లలను హత్య చేశాడు. ఎవరికీ దానం ధర్మం చేయలేదు. భక్తి మాత్రం అతనికి ఎక్కువగా ఉండేది. ఆ భక్తే ఈ జన్మలో నేటి వరకు కొనసాగుతూ వచ్చింది. చేసినటువంటి కర్మఫలం నుండి బ్రహ్మదేవుడు సైతం తప్పించుకోలేడు. ఎన్ని ఆస్తులు ఇచ్చినా విధిని మార్చడం కుదరదు. అనుభవిస్తేనే కర్మ తీరుతుంది. కాబట్టి ఏ వస్తువు ఎవరికి దక్కాలో, ఎవరికి దక్కకూడదో, అలాగే ఎవరికి దక్కాలో అనేది ముందే రాసిపెట్టుంటుంది. అలాగే అర్హత లేనివాడు దానిని పొందలేడు. తాత్కాలికంగా విలువైనటువంటి వస్తువులు మన దగ్గర ఉన్నట్లుగా కనిపించినా అర్హత లేకపోవడం చేత తొందరగా పతనమవుతాయి. పేదవాడు మంచివాడు అనేది ఉండదు. గత జన్మలో భార్యా బిడ్డలను చంపాడు. భార్య ఈ జన్మలో గయ్యాలయ్యింది. కొడుకు వ్యసనపరుడై తండ్రినే చంపాడు. అతను చేసినటువంటి కర్మఫలమే ఈ ఫలితమంతా. పుట్టుకైనా చావైనా తాను చేసుకున్న దాన్ని బట్టే వస్తుంది. ఇదే విధి అని పరమేశ్వరుడు సెలవిస్తాడు. ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.